Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, గుణవతి అయిన భార్య ఆమె లక్షణములు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము 31వ అధ్యాయం 10వ వచనంలో, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికయుంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు. ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చునును, గవిని యొద్ద పేరుగొనిన వాడై ఉండును. జ్ఞానము కలిగి తన నోరు తెరుసును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. చాలామంది కుమార్తెలు పతివ్రతాధర్మమును అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు మించిన దానవని ఆమె పెనిటి ఆమెను పొగుడును. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదంటండి, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. నీ దగ్గర ఎన్ని లక్షలు, ఎన్ని డబ్బులు, ఎన్ని కోట్లు, ఎన్ని ఆస్తి అంతస్తులు ఉన్నా కూడా నీకు దొరికేటువంటి భార్య మంచిదిగిన కాకుంటే నీ పరువు పోతుంది, నీ ఆస్తి పోతుంది, నీ డబ్బు పోతుంది, నీ దేహము పోతుంది, చివరికి నిన్ను చంపేస్తుంది. అందుకే బైబిల్ చెబుతుందంటే గుణవతి అయిన భార్య. గుణవతి అంటే అర్థం ఏంటంటే, గుణవతి అంటే మంచి స్వభావము కలిగినటువంటిది, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటిది, దేవునికి భయపడేటువంటిది, దేవునికి లోబడేటువంటిది, భర్తకు లోబడేటువంటిది. అందుకే భర్తకు ఏం లోబడినటువంటిది, తన భర్త పరువును కాపాడేటువంటిది గుణవతి అయినటువంటి స్త్రీ. తన భర్తను అవమానపరిచి బహిరంగముగా ప్రజల చేత నవ్వించేటువంటి స్త్రీగా, అవమానపరిచేటువంటి స్త్రీగా ఉన్నట్లయితే ఆమె గుణవతి కాదు. గుణవతి అయినటువంటి స్త్రీ ఏం చేస్తుందంటే తన భర్త పరువును కాపాడేటువంటిది. అందుకే ఇక్కడ వ్రాయబడిన మాట చూడండి, ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును గనుక గవిని యొద్ద పేరుగొనిన వాడై ఉండును. ఒక దేశపు ప్రధానమంత్రి మంచి జ్ఞాని, కానీ తన భార్య సరిగ్గా లేకుంటే ఆ పెద్దలతో కూడా అతను కూర్చోలేడు. కారణము, కారణం ఏమనగా, ఆమె తన భర్తను, భర్త పరువు కాపాడేటువంటిది భార్య అండి. భర్త పరువును అవమానపరిచేటువంటిది గుణవతి కాదు. భర్త పరువును అవమానపరిచేటువంటి స్త్రీ ఎవరైనా ఉంటే అది తిరుగుబోతైనా కావాలి, వ్యభిచారైనా కావాలి, విగ్రహారాధనకు చేసేటువంటి, అనగా విగ్రహారాధికులు అందరినీ నేను అనట్లేదు, దేవుని భయభక్తులు లేనటువంటిదైనా కావాలి. రెండే రెండు ఉంటుందండి. ఒకటి, దేవునికి భయపడినటువంటి స్త్రీ భర్తకు లోబడుతుంది, భర్తకు భయపడుతుంది. దేవునికి భయపడినటువంటి స్త్రీ, దేవుణ్ణి ప్రేమించినటువంటి స్త్రీ భర్తకు కూడా భయపడదు, భర్తను కూడా ప్రేమించదు. సామెతల గ్రంథము 14వ అధ్యాయం 1వ వచనంలో, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. ఈ గుణవతి అయినటువంటి స్త్రీ ఎవరంటే జ్ఞానవంతురాలు, తన ఇల్లు కట్టుకుంటుందండి. మూడురాలు అంటే అర్థమైందంటే మూర్ఖురాలు తన ఇల్లు ఓడబెరుకును. జ్ఞానవంతురాలైనటువంటి స్త్రీ తన ఇల్లును కట్టుకుంటుంది. మూర్ఖురాలు ఎవరంటే ఎవరో చెప్పినటువంటి మాటలు విని, ఎవరో చెప్పినటువంటి అబద్ధాలను విని తన కుటుంబాన్ని, తన ఇల్లును ఊడబీక్కునేది ఎవరంటే మూర్ఖురాలు. అందుకే అంటున్నాడు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది. మూడురాలు తన చేతులతో తన ఇల్లు, తన చేతులతో తన ఇల్లు అంటే మూర్ఖురాలు తన చేతులతోనే తన కుటుంబాన్ని నాశనం చేసుకుంటుంది. మూర్ఖురాలు తన చేతులతోనే తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంది. అందుకే ఇంకొక లేఖనం చూస్తే సామెతల గ్రంథం 11వ అధ్యాయం 22వ వచనము, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిదంట. ఏ స్త్రీకైతే వివేకము ఉండదో ఆ వివేకము లేని సుందర స్త్రీ అంటే ఆమె ఎంత అందగత్తైనా, ఎంత రాణి అయినా, ఎంత అందగత్తైనా కానీ తనకు వివేకము గిన లేకుంటే ఎటువంటిదంటే పంది ముక్కుననున్న బంగారు కమ్మి వంటిది. నువ్వు పంది ముక్కున ఒక బంగారు కమ్మి పెడితే ఆ పందికి ఆ బంగారం యొక్క విలువ తెలియదు. అందుకని నువ్వు ఎంత అందగత్యమైనా కూడా నీ క్యారెక్టర్ గిన సరిగ్గా లేకుంటే నువ్వు పందితో సమానం అంట. వివేకం అంటే అర్థం ఏంటంటే, వివేకం అంటే పాపము లేకుండా జ్ఞానముగా జీవించటము వివేకము అంటారు. అందుకే సొలొమోను అంటున్నాడు, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిది.
అందుకని నువ్వు ఎంత అందగత్యమైనా కూడా నీకు వివేకముగిన లేకుంటే పంది ఎలా బురదలో పడుతుంటుందో, దానికి బంగారం పెట్టినా వజ్రాలు పెట్టినా ఏది పెట్టినా కూడా ఆ పందికి దాని విలువ తెలియదు. అటువంటిది అని సొలొమోను చెప్తున్నాడు. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనంలో, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళంటండి. ఈ మాట మీరు బాగా అర్థం చేసుకోండి. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము. దేవుడు స్త్రీని పురుషుడికి ఒక కిరీటముగా పెట్టాడండి. పరువు కాపాడాలన్నా పరువు పోగొట్టాలన్నా స్త్రీ చేతిలో ఉంటుంది. స్త్రీ సరిగ్గా లేకుంటే భర్తను సమాజము అవమానపరుస్తుంది, చాలా కించపరుస్తారు, ఎగతాళి చేస్తారు. అందుకని యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము. యోగ్యురాలు అంటే మంచి ప్రవర్తన కలిగినటువంటి స్త్రీ. అయోగ్యురాలు యోగ్యురాలు ఇద్దరు ఉంటారు. యోగ్యురాలంటే గుణవతి, లేకుంటే నమ్మకస్తురాలు, మంచి ప్రవర్తన కలిగినటువంటి స్త్రీ. అయితే సిగ్గు తెచ్చున్నది వాని ఎముకలకు కుళ్ళంట. ఎముకలలో నుంచి తీయబడినది స్త్రీ. ఎవరైతే తన పురుషునికి, తన భర్తకు సిగ్గు అవమానము తీసుకొస్తుందో అది ఎముకలకు కుళ్ళు లాంటిదని మళ్ళీ సొలొమోను చెప్తున్నాడు. సామెతల గ్రంథం 18:22లో, భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహం పొందినవాడు. భార్య దొరికిన వాడు వానికి ఏమి దొరికింది? మేలు దొరుకును. అది ఎటువంటి భార్య దొరికిన వాడికి మేలు దొరుకునంటే గయ్యాల గంప కాదు, చాడిస్టు స్త్రీలు కాదు, గుణవతి అయినటువంటి భార్య దొరుకుట. ఉదాహరణకి మనం కొన్ని లేఖనాల్లో చూస్తే ఇంకా సామెతల గ్రంథము 19వ అధ్యాయం 14వ వచనంలో, గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానమట. దేవుడు సుబుద్ధి గల భార్య యెహోవా ఇచ్చేటువంటి దానము చేస్తాడు. ఇది గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము. మన పితరులు, మన తల్లిదండ్రులు మనకేమిస్తారు ఆస్తి అంటే గృహాలు, పొలాలు, ఆస్తులు ఇవి ఇస్తారు. కానీ యెహోవా ఇచ్చు దానము సుబుద్ధి గల భార్య, మంచి బుద్ధి కలిగినటువంటి భార్య ఒకనికి దొరికిందంటే యెహోవా ఆయడికి అతనికి దానము అంట. యెహోవా యొక్క దానము.
కొన్ని లేఖనాలు చూద్దాం. అపోస్తుల కార్యము 7వ అధ్యాయం 5వ వచనం చూడండి. ఆయన ఇందులో అతని పాదము పట్టునంత భూమి అయినను స్వాస్థ్యముగా ఇయ్యక అతనికి కుమారుడు లేనప్పుడు అతనికి అతని తరువాత అతని సంతానమునకు దీనిని స్వాధీనపరుతునని అతనికి వాగ్దానము చేశాను. దేవుడు అబ్రహాముకు పట్టణమును ప్రజలను అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడు అతని పాదము పట్టునంత భూమినైనను స్వాస్థ్యముగా ఇయ్యక అతనికి కుమారుడు లేనప్పుడు అతనికి అతని తరువాత అతని సంతానమునకు దీన్ని స్వాధీనపరుచునని అతనికి వాగ్దానము చేశాను. ఇప్పుడు స్వబుద్ధి అయినటువంటి స్త్రీలు మనం బైబిల్లో మరియా అనేటువంటి ఆమెను చూస్తున్నామండి. తన భర్తకు లోబడినటువంటి స్త్రీ, భర్తను ప్రేమించినటువంటి స్త్రీ. అంతేకాకుండా ఈ ఆదికాండం 12వ అధ్యాయం 5వ వచనంలో అబ్రాము తన భార్య అయిన శారాయిని, తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనాను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనాను దేశమునకు వచ్చిరి. అబ్రహాము భార్య శారాయి అబ్రహామును వెంబడించుటలో ఏమాత్రం వెనుకడుగు వేయలేదండి. దేవుడు అబ్రహామును స్వదేశమును స్థలమును బంధువులందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోమన్నప్పుడు శారా నువ్వు వెళ్ళు నేను రాను అని అనలేదండి. అందుకే ఈ శారా పేరు కూడా విశ్వాసుల వీరుల పట్టికలలో వ్రాయబడింది. శారా పేరు స్వబుద్ధి అయినటువంటి స్త్రీ, మంచి నడవడిక కలిగినటువంటి స్త్రీ, తన భర్తకు లోబడినటువంటి స్త్రీ. అందుకే దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని ఎందుకు పిలువబడ్డాడు? అబ్రహాము భార్య అయినటువంటి శారా ప్రవర్తన చూడు, ఇస్సాకు భార్య అయినటువంటి రిబ్కా ప్రవర్తన చూడు. ఎందుకంటే సహోదరుడి సహోదరి మంచి ప్రవర్తన కలిగి జీవించమని బైబిల్ చెబుతుంది. మనం లోతు భార్యను చూస్తే బైబిల్లో ఆమె ఉప్పు స్తంభముగా మారిపోయింది. కారణము శరీరపు ఆశలు, శరీరపు కోరికలు, డబ్బు పిచ్చి కలిగినటువంటి స్త్రీ తన భర్తను సంతోషపెట్టలేదు. డబ్బు పిచ్చి కలిగినటువంటి స్త్రీ తన భర్తను గౌరవించలేదు. డబ్బు పిచ్చి కలిగినటువంటి స్త్రీ తన భర్తను ప్రేమించలేదు. డబ్బు పిచ్చి కలిగినటువంటి స్త్రీ తన భర్తను ఎడబాసినా ఎడబాయచ్చు, వదిలివేసినా వదిలివేయచ్చు. అందుకే లోతు భార్య ఉప్పు స్తంభముగా మారిపోవటానికి కారణము దేవుడు వెనువైపు చూడవద్దంటే వెనువైపు చూసింది, వెళ్ళిపోయింది. చివరిగా రూతు.
రూతు గ్రంథం 4:16 అప్పుడు నయోమి ఆ బిడ్డను తీసుకొని కౌగిలి నుంచుకొని వానికి దాదిగా నుండెను. ఆమె పొరుగు స్త్రీలను నయోమి కొరకు కుమారుడు పుట్టినని చెప్పి అతనికి ఓబేదను పేరు పెట్టి అతడు దావీదునకు తండ్రి అయిన యెషయా యొక్క తండ్రి. ఎవరండి? రూతు సుబుద్ధి కలిగిన స్త్రీ అండి, గుణవతి అయినటువంటి స్త్రీ. రూతు మనకు రూతు ఒకే పుస్తకం ఉంటుంది. సుబుద్ధి కలిగిన స్త్రీ, గుణవతి అయిన స్త్రీ, ఎక్కడ అల్లరి చేయలేనటువంటి స్త్రీ, తన భర్త చనిపోయినా కూడా తన అత్త ఎవరంటే ఆమె స్వబుద్ధి కలిగినటువంటి స్త్రీ. అందుకే ఆమె దేవునికి భయపడింది, దేవుని ప్రేమించింది, బోయాజుకు లోబడింది, మంచి ప్రేమ కలిగింది, మంచి నడవడిక కలిగినది. అందుకే ఈమె ఎవరంటే అతడు దావీదునకు తండ్రి అయిన యెషయా యొక్క తండ్రి ఎవరండి? ఓబేదు. ఓబేదును కనినటువంటి స్త్రీ రూతు. అందుకే ఆ రూతు వంశంలోనే దావీదు పుట్టాడు. చెప్పాలంటే దావీదు యొక్క గ్రాండ్ మదర్ ఆమె, దావీదు తండ్రికి తండ్రిని కన్నటువంటి స్త్రీ. దావీదు తండ్రి యెషయా అయితే యెషయా యొక్క తండ్రి ఓబేదును కనినటువంటి స్త్రీ ఎవరంటే రూతు. అందుకే బైబిల్ చెబుతుంది, గుణవతి అయిన స్త్రీ, ఆమె లక్షణాలు ఇలా ఉంటున్నాయి. మళ్ళీ తిరుగుబోతు కలిగినటువంటి స్త్రీ, గుణవతి అయిన భార్య ఉన్నదంటే గుణవతి లేని భార్య ఉంటుందని అర్థం. అందుకే గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అంటే గుణవతి కానటువంటి వాళ్ళు కూడా ఉంటారని అర్థం. వాళ్ళు భయంకరంగా భర్తలను అవమానపరుస్తారు, సమాజంలో అవమానం తీసుకొస్తారు, ఎగతాళి చేపిస్తారు, భర్తను దూషించేలాగా చేస్తారు, మా భర్తను హింస పెట్టేలా చేస్తారు. వాళ్ళు ఎవరంటే దేవుడి యందు భయభక్తులు లేనటువంటి వాళ్ళు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ, గుణవతి అయినటువంటి స్త్రీ, తన భర్తను గౌరవిస్తుంది, భర్తను ప్రేమిస్తుంది, దేవునికి లోబడుతుంది, దేవునికి నమ్మకంగా ఉంటుంది, పరిచర్య ధర్మము నడుస్తుంది. మళ్ళీ సహోదరుడా సహోదరి, బైబిల్ గ్రంథము గుణవతి అయిన భార్య, ఆమెకుండేటువంటి లక్షణాలు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబీకును, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళని బైబిల్ గ్రంథం చెబుతుంది. మళ్ళీ నువ్వు గుణవతి అయినటువంటి స్త్రీగా ఉన్నావా, గుణవతి లేనటువంటి స్త్రీగా ఉన్నావో మళ్ళీ నిన్ను నువ్వు సరిచేసుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.